దీన్ని వేరే రకంగా చూపెట్టి ఇక్కడ ప్రజాహితాయతకు ప్రజాస్పందన ఉన్నది, ప్రజలు తండోపతండాలు తరలి వస్తున్నారు, దాన్ని చూసి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తే అది మీకు ముప్పు వస్తుంది. ఇలా రాముడు అయోధ్యలో పుట్టిండా అని గ్యారంటీ ఏంటి అని మీరు అన్నదానికే ఇలా ప్రజలు చీదరించుకుంటున్నారు, ఇవాళ చీకొడుతున్నారు. ఇవాళ ఇవన్నీ పక్క పెట్టు, రాముడు పక్క పెట్టు, అన్ని పక్క పెట్టు. ఫస్ట్ నువ్వు ఆరు గ్యారెంటీల విషయం మాట్లాడు ఫస్ట్. ఇలా ఎనభై రోజులు అయింది దాదాపు, ఇంక ఇరవై రోజుల డెడ్ లైన్ నీకు. ఇరవై రోజుల తర్వాత నువ్వు ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తావు చెప్పాలి ఫస్ట్. నాలుగు వందల ఇరవై మూడు హామీలు వాటిని కూడా ఎట్లా అమలు చేస్తావు, వంద రోజులు అమలు చేస్తావు నువ్వన్నావు. మరి ఇందిరాగాంధీ ఫోటో పెట్టి ఆరు గ్యారెంటీలు మీరు ఇస్తే ఆ ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తానని తెలుసు చేస్తాన్నారు. ఆరు గ్యారెంటీ అమలు చేయకుండా ఇందిరాగాంధీని అవమానపరిచినట్టే మీరు ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకున్నారు కాబట్టి. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలన విషయం మీరే చెప్పారు, అయినప్పుడు కూడా అప్పులు తీరుస్తాం, ఆరు గ్యారెంటీ పక్క వంద రోజులు అమలు చేస్తామన్నారు. ఎలక్షన్ కోడ్ రాబోతున్నది, మళ్ళీ చెప్తున్నా, దానికంటే ముందు ఈ ఆరు గ్యారెంటీలు మిగతా హామీలు నెరవేరుస్తారా నెరవేర్చరా? మళ్ళీ ఏదో ఐదు ఐదు వందల గ్యాస్ ఇస్తాము, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తాము, ఈ రెండు హామీలు ఇచ్చి మిగతా తర్వాత చూస్తామంటే ప్రజలంతా అమాయకులు కాదు. రెండు హామీలు ఇచ్చి బిస్కెట్ వేసినట్టు వేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఇలా రెండు వందల రోజులు కానీ వంద రోజులుగా ఇదే ప్రజలు తిరగబడతారు. నీ అహంకారము, నీ ఉరుకులాట ఇవన్నీ కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయంలో చూపెట్టు. వంద రోజుల లోపట దాదాపు ఎనభై రోజులు అయిపోయింది. ఇదంతా ఈ గంభీరత్వము ఇదంతా కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయాలు చూపెట్టు. నేను సవాల్ చేస్తున్నా, మళ్ళీ చెప్తున్నా. సరే, ఇదే నువ్వు చెప్పిన వాదన మీద నువ్వు ఈ పార్లమెంట్ ఎన్నికలు సిద్ధమా చెప్పు. ఇదే నువ్వు చెప్తున్న వాదన చెప్తున్నా, తప్పు మాట్లాడుతున్నావు కదా. నేను మా అమ్మ గురించి చెప్తున్నాను. నువ్వు ఏదో దీన్ని జిమ్మికులు చేసి యాక్టింగ్ చేస్తే నీ యాక్టింగ్ వాళ్ళు నమ్మరీడా. నేనేమంటున్నా అంటే ఇదే వర్షన్ మీద నువ్వు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టు. చలో నేను దాని మీదనే మాట్లాడతా, నేను రాముడి మాట్లాడితే అన్ని అన్ని మాట్లాడతా. ఈ ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే చలో నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. మరి దాని సిద్ధమా చెప్పు. నువ్వు నేను మాట్లాడిన తప్పు నువ్వు భావిస్తే, ఏదో చిత్రీకరించి నువ్వు క్రియేట్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే, నువ్వు దాన్ని కట్టుబడి ఉంటే నువ్వు పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి ఎన్నికలు ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. నేను సిద్ధం దానికి. నువ్వు తీసుకుంటావా? నువ్వు మూడో ప్లేస్ ఎందుకు పోయినావు పార్లమెంట్ ఎన్నికల్లా? కరీంనగర్ ఎన్నికల్లో మూడో ప్లేస్ ఎందుకు పోయినావు? ఈడికి ఎందుకు వచ్చినావు చెప్పరాదు మరి. ఇంకా మాట్లాడితే నీ జోలికి రాలే నేను. నువ్వంటే ఒక గౌరవం ఉండే, ఒక ప్రేమ ఉండే, కానీ దాన్ని పిరికితనంగా పిలుచుకుంటున్నట్టు నువ్వు. మేము పిరుకోలేం కాదు. నా మీద వంద కేసులు ఉన్నాయి, రెండు సార్లు జైలుపోయినా. ఇక్కడ మా కార్యకర్తలు అందరు జైలుపోయారు, అందరి మీద కేసులున్నాయి. మీరు బీఆర్ఎస్ పార్టీ లెక్కనే ఇట్లా అహంకారంతో వ్యవహరిస్తా అంటే ప్రజలు అప్పుడు ఎట్లా తిరగబడతారో త్వరలో తిరగబడతారు. అతి త్వరలో, అతి తక్కువ సమయంలో వ్యతిరేకత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హుస్నాబాద్ ప్రశాంతంగా ఉన్నది, మేము ప్రశాంతంగా ప్రజాహిత యాత్ర చేసుకుంటున్నాం. వీళ్ళు చిచ్చు పెట్టి హుస్నాబాద్ లో మొత్తం శాంతి భద్రత సమస్య సృష్టించి, ఒక అలజడి సృష్టించి, రెచ్చగొట్టే వాతావరణం సృష్టించి ప్రశాంతంగా ఉన్న హుస్నాబాద్ హుస్నాబాద్ యొక్క ప్రశాంతత దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఏడవైనా అదే ఉంటది.